లెవెల్లో ప్రతి సంవత్సరం పెద్ద టోర్నమెంట్స్ పెడుతున్నారు మన కరాటేకి సంబంధించి కూడా. మొన్న కూడా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మనం కూడా సినిమా ఇండస్ట్రీలో కూడా ఏదైనా కార్యక్రమం చేస్తే కూడా వా- మనకి బ్లాక్ బెల్ట్కి సంబంధించి ఏదైనా మాస్టర్స్ కానీ ఏదైనా కానీ మనకు పూర్తి సహకారాలు నా తరపు నుంచి సినిమాలలో కూడా మనం వాడుకోవచ్చు.
Thank you అన్న, ధన్యవాదాలు. ముందుగా ఈరోజు ఒక గొప్ప నేత, గొప్ప కళాకారుడు, మన తెలంగాణకు వన్నె తెచ్చినటువంటి పైడి రాజన్న జయంతి, జయరాజన్న జయంతి సందర్భంగా వారికి మన తరఫున ఇక్కడ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈ యొక్క మంచి కార్యక్రమం నిర్వహించిన పెద్దలు, గౌరవనీయులు జయంతన్న గారు, అదేవిధంగా శ్రావణ గారికి వారిని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మనం ఇటువంటి యాక్టివిటీస్ చేయడం చాలా గొప్ప. ఎందుకంటే ఎవరు కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఎవరి స్వార్థాలకు వాళ్ళు ముందుకు పోయే రోజులు. అటువంటి కాలంలో ఇటువంటి మహనీయులని మనం గుర్తు చేసుకుంటున్నాం అంటే ఆషామాషి కాదు.
మంచిగా
ఎందుకంటే ఆ రోజు అప్పట్లో మనం చెన్నై నగరం ఉన్నప్పుడు, ఇంతకుముందు కూడా పెద్ద మనుషులు చెప్పడం జరిగింది, చెన్నైలో మనం చెన్నై రాష్ట్రంలో మనం కలిసి ఉన్నప్పుడు తెలంగాణ ఇండస్ట్రీ మన మన ఉమ్మడి రాష్ట్రంలో మనం ఈ యొక్క ఫిలిం ఇండస్ట్రీని తీసుకురావాలని ఏ విధంగా అయితే పోరాడుకున్నామో, ఏ విధంగా అయితే హక్కులను సాధించుకున్నామో, ఏ విధంగా మనము పోరాడి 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 ఇండస్ట్రీని మన ఉమ్మడి రాష్ట్రంలో తెచ్చుకున్నామో, అదేవిధంగా ఇప్పుడు మళ్ళా మొదలు కావాల్సి మన తెలంగాణ ఉద్యమం మనం సాధించుకున్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం.
వాయిస్ వస్తుంది.
అదేవిధంగా మన ఇండస్ట్రీని కూడా మనం సాధించుకొని ఇప్పుడు కూడా ఇండస్ట్రీ కూడా మొత్తం ఆంధ్ర వాళ్ళ చేతుల్లోనే ఉంది. ప్రతి ఒక్క హీరో కానీ, విలన్లు కానీ, యాక్టర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ అందరూ కూడా ఆంధ్ర వాళ్ళే పరిపాలిస్తున్నారు. మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు, కానీ అప్పుడు అప్పుడు ఎందుకు కొట్లాడినాం చెన్నై నగరంలో ఉన్నప్పుడు తెలుగు తెలుగు ఇండస్ట్రీ అని, ఉమ్మడి రాష్ట్రం మనం ఎందుకు కొట్లాడినాం? అదే విధంగా అదే స్ఫూర్తితోటి మన తెలంగాణ ఇండ తెలంగాణ ఇండస్ట్రీని మనం సాధించుకోవాలి. మన తెలంగాణ ఇండస్ట్రీని సాధించుకున్నట్టయితే మన ఎంతోమంది ఎంతోమంది కళాకారులు, వాస్తవంగా చాలామంది కళాకారులు ఉన్నారు. ఇప్పుడు కానీ హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వాళ్ళు మాత్రమే, మన ఆంధ్ర ఆంధ్ర పాలకులు మాత్రమే తెలంగాణ యాక్టర్లని, జూనియర్ ఆర్టిస్టులను పెట్టి వాళ్ళు డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. మన వాళ్ళు ఎందుకు డెవలప్ కాకూడదు? ఇప్పుడు ఇంతకుముందు అన్నాలు చెప్పినట్టుగా మన కాన్స్టిట్యున్సీకో జిల్లాకో థియేటర్ కట్టుకొని ఓ యాభై రూపాయలు ఇరవై రూపాయలు టికెట్ పెట్టుకుంటే, ఇంతకుముందు అన్న శ్రావణ చెప్పిండు, ఇరవై రూపాయలు చిప్స్ అమ్ముకునేటోళ్ళు, పార్కింగ్ వాళ్ళు ఎంతోమంది. అంటే మనం ఈ విధంగా రాష్ట్రం మొత్తంలో చూసుకున్నట్టయితే ఎంతమంది మన నిరుపేదలు బాగుపడతారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు గుర్తించాలి దయచేసి, మీరు ఏదో అది ఇస్తున్నాము ఇది ఇస్తున్నాము సంక్షేమ పథకాలు ఇవి కాదు, మేము కష్టం చేసుకొని బతుకుతాం, మా కష్టం తగ్గట్టు మీ ఫలితాన్ని గుర్తించాలని చెప్పి మేము ఈ యొక్క పైడిరాజన్న జయరాజన్న జయంతి సందర్భం, వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇండస్ట్రీలో ఇంతకుముందు పెద్ద మనుషులు కూడా చెప్పారు, ఎన్నో ఎన్నో అపురూపమైన చిత్రాలు, అడవులు, కిలాలు ఉన్నాయి, స్థావరాలు ఉన్నాయి, కోటలు ఉన్నాయి. ఇవన్నీ మేము కూడా మేము కూడా గుర్తించుకోవాలి కదా, తెలంగాణ రాష్ట్రం కూడా గుర్తించుకోవాలి కదా, తెలంగాణ ప్రజలు కూడా గుర్తించుకోవాలి కదా. దయచేసి నేను ముఖ్యమంత్రి గారిని కూడా ఈ యొక్క సభ ద్వారా జయంతన్న గారు నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. దయచేసి మమ్మల్ని తప్పుగా మీరు భావించకుండా సర్దార్ సర్వాయి పాపన్న గుర్తించారు, ట్యాంక్ బండ్ మీద నిలబెట్టారు, మీకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా పైడి జయరాజన్న ఇండస్ట్రీకి వన్నె తెచ్చిన వ్యక్తి, మంచి వ్యక్తి. ఇప్పుడున్న మహానువుల కంటే ఇంతకుముందు అన్నట్టుగా ఎన్టీఆర్, నాయక్ వారి విగ్రహాన్ని కూడా మీరు ట్యాంక్ బండ్ పైన పెట్టాలి. ఇండస్ట్రీలో కూడా ఇంతకుముందుగా ఫోటో చిన్నగా ఉంది, ఎందుకు అందరూ ఒకటేలా పెట్టచ్చు కదా, అందరు అందరు కళాకారులే కదా. మరి మరి ఎందుకు మీరు చిన్న చూపు చూస్తున్నారు తెలంగాణ? భాషను మాత్రం వాడుకుంటారు కానీ మనుషులను మాత్రం గుర్తిస్తలేరు. దయచేసి మీరు గుర్తించాలి. మిమ్మల్ని మేము మళ్ళీ ఒక మరోసారి ఈ ఈ యొక్క year two thousand twenty six ఈ డేట్కి వచ్చే వరకల్లా దయచేసి మా విన్నపాన్ని మీరు మన్నించి మాకు ఈ యొక్క మంచి అవకాశాన్ని కల్పించి మంచి ముఖ్యమంత్రిని పేరు తెచ్చుకోవాలని. ఎందుకంటే ఇన్ని రోజులు ముఖ్యమంత్రులు ఆంధ్ర ముఖ్యమంత్రులు ఉండే, ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రులు అనడం కూడా తెలంగాణ వాళ్ళకు న్యాయం జరిగిపోతే బాగుండదని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన శ్రావణ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.